దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక నాలుగవ భాగం. రచన కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. భార్యను చెన్నైలో హాస్పిటల్లో చూపించి తిరిగి వస్తూ ఉంటాడు రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథం. దారిలో తొమ్మిదో మైలు దగ్గర దయ్యం కనపడిందని డ్రైవర్ రాజు ట్యాక్సీ ఆపుతాడు. ఆ విషయం పోలీస్ స్టేషన్లో చెప్పమని కొడుకు గోపీనాథ్ను పంపుతాడు స్వామినాథం. తొమ్మిదో మైలు దగ్గరకు స్వామినాథంతో కలిసి బయలుదేరతాడు ఎస్ఐ మోహన్. అక్కడ పొలం దగ్గర షెడ్లో ఉన్న రంగయ్యను మొదట అనుమానిస్తాడు. తర్వాత అందరూ వేటపాళెం బయలుదేరతారు. పాడుబడ్డ గుడి దగ్గర గాయపడ్డ సాధువుకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు ఎస్ఐ మోహన్. అదే సమయంలో మరొక చోట ఒక అజ్ఞాత వ్యక్తి దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు అనే ఫైల్లో జరగబోయే భాగం చూస్తూ ఉంటాడు. ఇక దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక నాలుగవ భాగం వినండి. సాధువు తల నుండి రక్తం కారడం ఆగింది. అతని ముఖంపైన నీళ్లు చిలకరించాడు మోహన్. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు సాధువు. ఆ కుక్క ఎక్కడా? స్పృహలోకి రాగానే సాధువు అడిగిన మొదటి మాట అది. ఆ కుక్క బయటికి రాలేదు అని సమాధానమిచ్చి మిగిలిన వారి వంక చూసి, మీరేమైనా ఆ కుక్క బయటకు రావడం గమనించారా అని అడిగాడు మోహన్. మేము అటువైపు చూస్తూనే ఉన్నాం. ఆ కుక్క బయటకు రాలేదు. ఒకవేళ బయటకు వెళ్ళడానికి మరేదైనా దారి ఉందేమో అన్నాడు స్వామినాథం. అది కుక్క కాదు, సాక్షాత్తు కాలభైరవుడే. నేను లోపలికి వెళ్ళేసరికి మునుపు అక్కడ ఉన్న విగ్రహంలాగా కనిపించాడు. ఆ భయంతో స్పృహ తప్పింది అన్నాడు సాధువు. ఆ కుక్క అక్కడే ఒక మూల ఉండి ఉంటుంది, నేను వెళ్ళి చూసి వస్తా అంటూ మోహన్ గర్భగుడి వైపు వెళ్ళాడు. మోహన్, ఒక్కడివే వెళ్ళొద్దు, నేను కూడా వస్తున్నా అంటూ అతని వెనకే నడిచాడు స్వామినాథం. మిగతా వాళ్ళు కూడా కాస్త వెనగ్గా వీళ్లతో వచ్చారు. గర్భగుడిలోకి ప్రవేశించిన మోహన్ అక్కడ వెలుగుతున్న చిన్నపాటి దీపపు వెలుతురులో చుట్టూ పరిశీలనగా చూశాడు. అక్కడ విగ్రహం లేదు, కానీ విగ్రహం కోసం కట్టిన దిమ్మె ఉంది. దానిపైన కొన్ని పటాలు నిలబెట్టబడి ఉన్నాయి. దిమ్మె వెనక భాగంలో ఆ కుక్క ఉండవచ్చని అనుమానించాడు మోహన్. వెనక్కి వెళ్ళి చూద్దాం పదండి అన్నాడు తన కానిస్టేబుల్స్తో. వాళ్లు భయంగా చూడడం గమనించిన స్వామినాథం, నేను వస్తాను పదండి అన్నాడు. ఇద్దరూ ఆ దిమ్మె వెనకవైపుకు వెళ్ళి చూసి వచ్చారు. ఆ కుక్క అక్కడ లేదు.
అది నల్ల కుక్క కదా, ఎటో వెళ్ళిపోయి ఉంటుంది. ఇక్కడ అంతగా వెలుతురు లేదు కదా, చీకట్లో మనం గమనించి ఉండం అన్నాడు మోహన్. ఇంతలో ఆ దిమ్మె మీద ఉన్న పటాల వంక చూసిన సాధువు కాలభైరవ అంటూ పెద్దగా కేకవేశాడు. అందరూ అతని వంక ఆశ్చర్యంగా చూశారు. ఆ సాధువు వణుకుతున్న కంఠంతో, గుడిలో విగ్రహం మాయం కావడంతో నేను మా ఇంటి నుండి కొన్ని దేవుళ్ల పటాలు తెచ్చి ఇక్కడ ఉంచాను. అందులో ఈ కాలభైరవుడి పటం లేదు. మరి ఇది ఇక్కడికి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. సాక్షాత్తు ఆ కాలభైరవుడే కుక్క రూపంలో వచ్చాడు అన్నాడు తన్మయత్వంతో కళ్ళు మూసుకుంటూ అక్కడ ఉన్న ఒక పటాన్ని చూపిస్తూ. మోహన్ ఆ పటాన్ని చేతిలోకి తీసుకుని పరిశీలనగా చూశాడు. అక్కడ మిగిలి ఉన్న పటాలన్నిటికీ కుంకుమ బొట్లు పెట్టి ఉన్నాయి. కానీ ఈ పటానికి ఏ విధమైన బొట్టు లేదు. పైగా వానకు తడిసినట్లుగా పటమంతా తడితడిగా ఉంది. అది గమనించిన స్వామినాథం, సాధువు చెప్పింది నిజమే కావచ్చు. ఇది కాలభైరవుడి ఆలయం కదా. ఒకవేళ కాలభైరవుడే శునక రూపంలో వచ్చి ఇక్కడ పటంగా మారిపోయాడేమో అన్నాడు. మిగిలిన వారంతా ఆ పటానికి నమస్కరిస్తూ జై కాలభైరవ అన్నారు. ఇలాంటి వాటిని నేను అస్సలు నమ్మను. సాధువులాగే మరెవరైనా తమ ఇంట్లో వాడకంలో లేని కాలభైరవుడి పటం ఇక్కడ తెచ్చిపెట్టి ఉండవచ్చు అన్నాడు మోహన్. అలా ఎవరైనా చేయాలనుకున్నా గర్భగుడికి బయటే ఉంచుతారు. లోపలికి వచ్చి పటాన్ని ఉంచేంత ధైర్యం గ్రామస్తులెవరూ చెయ్యరు అన్నాడు సాధువు. ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహం లేదు కదా, కాబట్టి ఇది ఒక మందిరం లాంటిది మాత్రమే, ఎవరైనా లోపలికి రావచ్చు అన్నాడు మోహన్. అది నిజమే, కానీ మా పల్లెటూరి జనాలకు అంత ఆలోచన ఉండదు కదా, ధైర్యంగా లోపలికి వెళ్లరు అన్నాడు రంగయ్య. ప్రజల్లో ఉండే మూఢనమ్మకాలే దయ్యాలు కనిపించడానికి ప్రధాన కారణం అన్నాడు మోహన్. ఇంతలో ఒక కుక్క పెద్దగా అరుస్తున్న శబ్దం వినపడింది. మోహన్ ఏదో అనే లోపల ఒక్కసారిగా వంద కుక్కలు బిగ్గరగా అరుస్తున్న శబ్దం వినపడింది. కాలభైరవుడి పటం తీవ్రంగా కంపించసాగింది. సాధువు మోహన్ చేయి పట్టుకుని ఇక్కడ ఉండడం శ్రేయస్కరం కాదు అంటూ అతన్ని బయటకు నడిపించాడు. మిగిలిన వారు కూడా బయటకు వచ్చేశారు. అందరూ బయట షెడ్లో ఉన్న బల్లల మీద కూర్చున్నారు. కుక్క అరుపుల శబ్దం ఆగింది, కానీ బయట వాన ఉధృతి పెరిగింది. మబ్బులు బలంగా కమ్మేయడంతో అది సాయంత్రం సమయం అయినా రాత్రిలాగా అనిపించసాగింది. ఇంతలో ఆ గుడికి బయట తెల్లటి దుస్తుల్లో ఒక ఆకారం కనిపించింది. అదిగో దయ్యం అని కేకపెట్టాడు ఒక కానిస్టేబుల్. వాన పెద్దదవుతోంది, లోపలికి రండి. ఆ ఆకారం వైపు చూస్తూ కేకవేశాడు మోహన్. ఆ ఆకారం కదలకుండా అతన్ని బయటికి రమ్మన్నట్లు సైగ చేసింది. కదలబోతున్న మోహన్ను ఆపాడు రంగయ్య. గుడిలోకి రావడానికి భయపడిందంటే అది ఖచ్చితంగా దయ్యమే అయి ఉంటుంది, మీరు వెళ్ళవద్దు అన్నాడు. కాని మోహన్ వినిపించుకోకుండా గుడి నుండి బయటకు వెళ్ళాడు. అక్కడ తెల్లచీర కట్టుకుని ఉన్న ఒక యాభై ఏళ్ల స్త్రీ చెంగును తల నిండుగా కప్పుకొని ఉంది.
మోహన్ ఆమె వారుస్తున్నా వినకుండా ఆమె చేయి పట్టుకుని షెడ్లోకి తీసుకుని వచ్చాడు. రంగయ్య ఆమె వంక చూసి, చామంతమ్మ నువ్వా ఈ టైంలో ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. కండ్రిగలో మా అన్న చనిపోయినాడు కదా, నా కొడుకుని తొడుక్కుని పోయి చూసి వస్తా ఉన్నాము. చీకటి పడకుండానే ఇల్లు చేరుకోవచ్చని అనుకున్నాం. తొమ్మిదో మైలు దగ్గర బస్సు దిగేపటికి పెద్ద వాన పట్టుకుంది. అక్కడ మూసున్న చెంగయ్య టీ కొట్టుకాడ కాసేపు ఇద్దరం ఉన్నాం. కాస్త తగ్గగానే బయలుదేరి వాగుకాడికి వచ్చినాం. అక్కడ అక్కడ చెబుతూ ఉండగానే ఆమె గొంతు వణకసాగింది. తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ ఆమెకు అందించాడు మోహన్. రెండు గుక్కలు తాగి తిరిగి చెప్పడం ప్రారంభించింది ఆమె. వాగు దగ్గర ఒక పోలీస్ జీప్ ఆగి ఉంది. అందులో తెల్లగా దయ్యం మాదిరి ఏదో కూర్చుని ఉంది. ఆ దయ్యం అటు పక్కకు తిరిగి ఉంది. నా కొడుకు నన్ను మాట్లాడొద్దని సైగ చేసిండు. సెల్లులో ఫోటో తీసినాడు. వాగులో నీళ్లు బాగా పారుతా ఉండాయి. కానీ దయ్యం భయానికి వాగు దాటేసినాము. వాగు దాటినాక నా కొడుకు సెల్ ఫోన్లో ఆ ఫోటో చూపించినాడు. అమ్మా, జీపులో దయ్యాన్ని ఫోటో తీసినాను కదా చూడు అన్నాడు. అది జీపులో ఆ టైపు తిరిగి కూర్చుని ఉన్న దయ్యం ఫోటో. అమ్మా, అది నిజంగా దయ్యం అయితే ఫోటోలోకి రాదు. ఆడు ఖచ్చితంగా మనిషే. పదేళ్ల ముందు నాయన చనిపోయింది ఈ మాదిరి దయ్యం వల్లనే. నేను ఆ టైపు వెళ్ళి ఆ దయ్యం సంగతి తేలుస్తాను. నువ్వు కొంచెంసేపు ఆ గుడికాడ ఉండు. ఊర్లో ఉన్న నా దోస్తులకు ఫోన్ చేస్తాను. వాళ్ళు వచ్చి నిన్ను తొడుక్కుని పోతారు అన్నాడు. నువ్వొక్కడికే పోవద్దురా, వాళ్ళు వచ్చినాక పోదువులే అన్నాను. లేదమ్మా, ఆ దయ్యం తప్పించుకుంటుంది. కండ్రిగ నుంచి మనోళ్లని బైకుల్లో వాగుకాడికి రమ్మన్నాను, భయం లేదులే అంటూ నా మాట వినకుండా వాగులోకి దిగినాడు. చెప్పడం ముగించింది చామంతమ్మ. ఇంతలో నాలుగైదు బైకులు ఆ గుడి ముందు ఆగాయి. కొంతమంది యువకులు గుళ్ళోకి వచ్చారు. శేఖర్ అనే యువకుడు చామంతమ్మ వద్దకొచ్చి, పెద్దమ్మ ఇంటికాడ వదులుతా పద, తిరిగి వచ్చి వాగు దాటాలా, ఈరోజు ఆ దయ్యం సంగతి తేల్చేయాలా అన్నాడు. శేఖర, మీ అన్న మురళి ఒక్కడే ఆ దయ్యం కాడికి పోయినాడు, ఏమవుతాదో ఏమో, నేను కూడా వాగు దాటతా అంది. మోహన్ కల్పించుకొని, వద్దు చామంతమ్మ, నువ్వు ఇంటికెళ్ళు, మేమంతా వాగు దాటి జీపు దగ్గరికి వెళ్తున్నాం, అది దయ్యమైనా మనిషి అయినా అంతు చూసేదాకా వదలం అన్నాడు. తర్వాత స్వామినాథం వైపు తిరిగి, ఇక వేటపాలెం వెళ్లే పనిలేదు, నేరుగా దయ్యం దగ్గరికి వెళ్దాం అన్నాడు. అందరూ వాగు దగ్గరికి చేరారు. వాగు ఉధృతి ఏమీ పెరగలేదు. ఆశ్చర్యంగా చూస్తున్న మోహన్తో, ఎగువన పడే వర్షాల వల్ల నీళ్లెక్కువవుతాయి, ఇక్కడ పడే వానలకు పెద్ద మార్పేమీ ఉండదు అన్నాడు స్వామినాథం. ఇంతలో ఒక యువకుడికి చామంతమ్మ కొడుకు దయాళు దగ్గర నుండి ఫోన్ వచ్చింది. వాగు దాటాను, ఆ దయ్యం జీపు స్టార్ట్ చేయాలని చూస్తోంది, అది ఖచ్చితంగా మనిషే, కండ్రిగ నుండి మన వాళ్ళెవరూ ఇంకా రాలేదు, నేను వెళ్ళి జీపును ఆపుతాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు.
ఊరి వాళ్ళు వాగు దాటడానికి పోలీసులకు సహాయం చేయండి. రంగయ్య, నువ్వు ఊర్లోకి వెళ్ళు, మాతో వద్దులే, పెద్దవాడివి కదా అన్నాడు స్వామినాథం. లేదులే, నాకు కూడా దయ్యాన్ని చూడాలనుంది అన్నాడు రంగయ్య. అందరూ వాగు దాటడం ప్రారంభించారు. దూరంగా మసక వెలుతుర్లో జీప్ హెడ్లైట్ వెలగడం గమనించారు. ఆ జీప్ వేగంగా వాగులోకి వీళ్ల వైపు దూసుకొని వస్తోంది. ఇంకా ఉంది దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక ఐదో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.